భీమిలి, దెందులూరు సిద్ధం సభలతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మైండ్ బ్లాక్ అయింది. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే దూసుకుపోతున్న జగన్మోహన్ రెడ్డిని నిలువరించడానికి ఏం చేయాలో వారిద్దరికీ పాలుపోవటం లేదు. ఆదివారం రెండు దఫాలు సమావేశమై సీట్ల సర్దుబాటు గురించి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చర్చించారు. అయినా తుది నిర్ణయం జరగలేదు, జాబితాలు బయటకు రాలేదు. ఎవరిని బరిలో దించాలి, సామాజిక సమీకరణలు ఎలా ఉండాలి అనే అంశాలపై ఇద్దరు నాయకులు చర్చించినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. జనవరి పదమూడున జరిగిన భేటీలో తెలు తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి లోకేష్, జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా పాల్గొనగా ఆదివారం చంద్రబాబు, పవన్ మాత్రమే సమావేశమయ్యారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండున్నర గంటలకు చంద్రబాబు నివాసానికి వచ్చిన పవన్ మూడు గంటలకు అక్కడే ఉన్నారు. మధ్యాహ్నం ఇద్దరు అగ్రనేతలు కలిసి భోజనం చేశారు. సుమారు రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో మరోసారి చంద్రబాబు నివాసానికి చేరుకున్న పవన్ నలభై నిమిషాలు చర్చించారు. ఈ నెల ఎనిమిదవ తేదీన మరోసారి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. ఉమ్మడి మేనిఫెస్టో పొందుపరచాల్సిన అంశాలు, ఎన్నికల ప్రచార వ్యూహాలు, ఇద్దరూ కలిసి పాల్గొనాల్సిన బహిరంగ సభల వంటి అంశాలపై ఈ సమావేశంలో స్పష్టత వస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే క్షేత్రస్థాయి నుంచి వస్తున్న సమాచారం కానీ, సర్వేల ఫలితాలు కానీ, సీట్ల సర్దుబాటు కానీ ఆశించిన రీతిలో జరగటం లేదు. అందువల్ల ఇద్దరు నాయకులు ఆందోళన చెందుతున్నట్టు సమాచారం. తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేసిన ముప్పై ఏడు సీట్లు మించి రావని రాబిన్ శర్మ సర్వేలో తేలినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారం లోని నిజానిజాలు ఎలా ఉన్నా పార్టీ కార్యకర్తలు, నాయకుల మనోధైర్యాన్ని బాగా దెబ్బతీస్తున్నాయి. పొత్తులో కనీసం ముప్పై రెండు సీట్లు కావాలని పవన్ కళ్యాణ్ కోరుతున్నారు. ఇరవై చోట్ల ఇప్పటికే ఏకాభిప్రాయం కుదిరిందని, మరో పది స్థానాల వరకు ఇవ్వవచ్చని కూడా ప్రచారం జరుగుతోంది. బీజేపీ ఇప్పటికీ పొత్తు గురించి ప్రకటన చేయటం లేదు. తమను కాదని పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తులోకి వెళ్ళలేడని బీజేపీ వర్గాలు బలంగా భావిస్తున్నాయి. అయోధ్య రామమందిరం, బీహార్, జార్ఖండ్ బలపరీక్షలు బీజేపీ అధిష్టాన వర్గం బిజీగా ఉంది. అలాగే పార్లమెంటు సమావేశాలు కూడా జరుగుతున్నాయి. అందువల్లనే పవన్ కళ్యాణ్కు అపాయింట్మెంట్ దొరకటం లేదని జనసేన వర్గాలు సమర్థించుకుంటున్నాయి. అయితే బీజేపీ పొత్తుల గురించి తేల్చుకునేసరికి ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల కావచ్చు. పాలకొల్లులో ఇద్దరు నాయకులు పాల్గొనే ఉమ్మడి సభ తర్వాత ఉమ్మడి ఎన్నికల ప్రణాళిక ప్రకటించవచ్చు. అదే సభలో అభ్యర్థుల పేర్లు కూడా కొంతవరకు ప్రకటించవచ్చు. ఈ లోపుగా కేఎస్ఎస్ నాయకుడు హరిరామ జోగయ్య లేఖల మీద లేఖలు రాస్తున్నారు. పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి పదవి కాలంలో వాటా ఇస్తే తప్ప, యాభై సీట్లు ఇస్తే తప్ప పొత్తుకు అంగీకరించమని, కాపు ఓట్లు టీడీపీకి బదిలీ కావని కూడా ఆ లేఖలో పేర్కొన్నారు. నిజానికి హరిరామ జోగయ్య తానే కాపులు అందరికీ గంపగుత్తగా కస్టోడియన్గా తనను తానే నియమించుకుని తనను తానే భావిస్తూ రకరకాల ప్రచారం చేస్తున్నారు, ఇలా లేఖలు రాస్తున్నారు. అయితే అసలు పవన్ కళ్యాణ్ ప్లస్ చంద్రబాబు నాయుడు కలిసి ఏర్పాటు చేసిన కూటమికి అసలు ఎన్ని సీట్లు వస్తాయి? ఈ సర్వేలు చెబుతున్నట్టు ముప్పై ఏడు నలభై యాభై సీట్లు వస్తే ముఖ్యమంత్రి పదవి పంచుకోవటం ఏమిటి? ముఖ్యమంత్రి పదవి ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్న తీరుగా ఉన్నదని ప్రజలు ఎద్దేవా చేస్తున్నారు. అలాగే సిద్ధం సభలు బ్రహ్మాండంగా విజయవంతం కావటంతో కాపులలో కాపున కాపు ఓటర్లలోనూ కమ్మ ఓటర్లలోనూ కూడా పునరాలోచన ప్రారంభమైంది. ఎందుకు మనం ప్రతిపక్షంలో ఉండాలి, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాలి, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నప్పుడు మనమే ఎందుకు వ్యతిరేకించాలి, మనకు కూడా అన్ని రకాల ప్రయోజనాలు అందుతున్నాయి కదా, ఎందుకు ఆ విధంగా ఉండాలి అన్న ఆలోచన ఏర్పడింది. అయితే ఇంకా ఈ కూటమిలో సీట్ల సర్దుబాటు, ఎన్ని సీట్లు ఎవరికి ఇవ్వాలి, ఏ ఏ సీట్లు ఎవరు నిలబెట్టాలి అనే చర్చలు తుది రూపం వచ్చేటప్పటికి మరికొంత సమయం పట్టి తీరుతుంది.